Hello friends, welcome to Mana Vizianagaram vlogs. So మీరందరూ Tirumala పార్ట్ వన్ వీడియో చూసే ఉంటారు. ఇది పార్ట్ టూ. తిరుమల ఎలా చేరుకున్నాం, దర్శనం టికెట్ ఎక్కడ తీసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తున్నా. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి లైక్ చేయండి. మీరు పార్ట్ వన్ చూడలేనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఒక్కసారి చూసేయండి. ప్రజెంట్ అయితే మనం తిరుమల రైల్వే స్టేషన్ నుండి ఆటోలో స్టార్ట్ అయ్యాం. తిరుపతి నుండి తిరుమలకు వెళ్ళడానికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి అలిపిరి మార్గం, రెండు శ్రీవారి మెట్ల మార్గం. అయితే ఈ అలిపిరి మార్గానికి శ్రీవారి మెట్ల మార్గానికి వెళ్ళడానికి ఫ్రీ బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి. రైల్వే స్టేషన్ నుండి అండ్ కాంప్లెక్స్ నుండి కూడా అవైలబుల్గా ఉంటాయి. లేదు మనకి ఆలస్యం అవుతుంది అంటే షేర్ ఆటో are ట్యాక్సీలు కూడా ఉంటాయి. మేమైతే షేర్ ఆటోలో స్టార్ట్ అయ్యాము. పెర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ పడింది. అయితే శ్రీవారి మెట్ల మార్గానికి మార్నింగ్ ఫైవ్ థర్టీ లోపు వెళ్తే బెస్ట్. ఎందుకంటే ఇక్కడ మార్నింగ్ సిక్స్ నుండి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు నడకదారికి పర్మిషన్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే శ్రీనివాస మంగాపురం. అక్కడి నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ తిరుమల. అయితే మనం ఎంత తొందరగా వెళ్ళినా సరే ఐదు నలభై ఐదుకే అక్కడ రైల్వే గేట్ ఓపెన్ చేస్తారు. అప్పుడే మనం వెళ్ళగలం. ఇక్కడ జనం చూస్తున్నారు కదా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో. అందుకే ఈ టైంలోనే ఏదైనా తినాలనిపిస్తే తినేయాలి. అందుకనే అక్కడ ఫుడ్ సెంటర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రస్తుతం అయితే శ్రీవారి మెట్ల మార్గానికి స్టార్ట్ అయ్యాము. గేట్స్ ఒక్కసారిగా ఓపెన్ చేయడం వల్ల వాహనాలన్నీ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. మొత్తానికి మనం శ్రీవారి మెట్లకి చేరుకున్నాం. ఇంతకీ ఇక్కడికి ఎందుకు అంత తొందరగా వచ్చాము అంటే, మీకు మొదటి వీడియోలో చెప్పినట్టుగా దర్శనం టికెట్లు అయితే మాకు లేవు, అందుకే అంత ఫాస్ట్గా వచ్చాము. అయితే ఈ మెట్ల మార్గంలో మొదటి ఐదు వేల మందికి సర్వదర్శనం టికెట్లు ఇస్తారు. అవి యాభయో మెట్టు దగ్గర ఇస్తారు. దానికి మన ఆధార్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి. ఇక్కడ గోవింద నామస్మరణ చేస్తూ స్టార్ట్ అయ్యాము. ఇగో చెప్పా కదా, ఇక్కడే యాభయో మెట్టు దగ్గర ఉన్న టికెట్ కౌంటర్. ఇక్కడే మన ఆధార్ కార్డ్ ప్రూఫ్ చూపించి దర్శనం టికెట్ తీసుకోవాలి. ఇక్కడ నుండి కావాలంటే మెట్ల మార్గం నుంచి మనం నడిచి వెళ్ళిపోవచ్చు. లేదు అంటే ఈ దర్శనం టికెట్ తీసుకొని అలిపిరి నుండి తిరుమలకి బస్సులో డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అయితే ఒక యాభై మంది గుంపు అయితే గానీ పైకి అలౌ చేయడం లేదు ఇక్కడ అధికారులు. అందుకే అందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. అసలు ఈ శ్రీవారి మెట్లు ఏంటి, దాని సంగతి గురించి ఇప్పుడు చెప్తాను వినండి. ఈ శ్రీవారి మెట్ల దూరం టూ పాయింట్ వన్ కిలోమీటర్లు ఉంటుంది. అదే అలిపిరి మెట్లు అయితే నైన్ కిలోమీటర్స్ ఉంటాయి. సో ఈ మెట్ల ద్వారా మనం మ్యాక్సిమం ఒక గంటన్నరలో చేరుకోవచ్చు. ఈ దారినే నూరు మెట్ల దారి అంటారు. బట్ అవి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉన్నాయి. అప్పట్లో శ్రీనివాస మంగాపురం దగ్గర మంగాపురం అనే రైల్వే స్టేషన్ ఉండేది. ఆ మార్గంలో వెళ్ళే ట్రైన్స్ అక్కడ ఆగేవి. అందుకే అక్కడ భక్తులు ఆ దారి నుండే తిరుమలకి చేరుకునేవారు. అయితే తిరుమలకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో చంద్రగిరి కోట అనేది ఒకటి ఉందంట. అయితే అది నిర్మించిన తర్వాత శ్రీవారి మెట్ల మార్గం వెలుగులోకి వచ్చిందంట. అక్కడ ప్రజలు ఈ దారి నుండే తిరుమలని చేరుకొని శ్రీవారిని దర్శనం చేసుకునేవారట.
మన శ్రీకృష్ణ దేవరాయలు ఉన్నారు కదా, ఆయన శ్రీవారి దర్శనం కోసం వచ్చినప్పుడు ఈ చంద్రగిరి కోటలోనే రెస్ట్ తీసుకునేవారట. ఆయన ఈ మార్గంలోని ఏడు సార్లు దర్శనం చేసుకున్నారట. అప్పట్లో భక్తులు ఈ శ్రీవారి మెట్ల నుండా వచ్చి శ్రీవారిని దర్శనం చేసుకొని అలిపిరి మార్గం నుండి కిందకి దిగేవారట. సో ఆ విధంగా ఏంటంటే ఏడు కొండల్ని కూడా కాలినడకతో ప్రదక్షిణం చేసేవారని అని భావించేవారట. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుందే ఆ టికెట్ కౌంటర్. ఒకప్పుడు రెండు వందల యాభైయో మెట్టు దగ్గర అక్కడే దర్శనం టికెట్స్ ఇచ్చేవారట. కానీ ఇప్పుడు కొంచెం ప్రజలకి అందుబాటులో ఉండాలని యాభైయో మెట్టు దగ్గరే ఇప్పుడు ఇస్తున్నారు. సో ఈ మార్గంలో ఏంటంటే మనకి ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ అనేది దొరకదు. సో మనం స్టార్ట్ అయినప్పుడే కొండ కింద ఏమైనా కావాలంటే తీసుకొని కొనుక్కొని వచ్చేయడం కానీ, లేదంటే ఏమైనా ఆకలేస్తే కిందనే తినేసి వచ్చేయడం కానీ చెయ్యాలి. ఎందుకంటే మనకి ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ అయితే ఇక్కడ దొరకలేదు. నేచర్ చూసారా ఎంత బాగుందో, చుట్టూ కనిపిస్తుందంతా టోటల్ కొండే, మొత్తం పూల మొక్కలతో చాలా అంటే చాలా బాగుంది. అయితే ఇక్కడ మజ్జిగ అయితే ఉంది, అది తప్ప మాకు ఇంకే ఫుడ్ ఐటమ్స్ అయితే దొరకలేదు. గ్లాస్ మజ్జిగ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. కొండ అంటే ఆటోమేటిక్గా కొండముచ్చులు చాలా ఎక్కువగా ఉంటాయి కదా, అలాగే మన తిరుపతి కొండ మీద మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ కొండముచ్చు అయితే ఫోటోకి స్టిల్ అడిగింది, తీసానులేండి. సో లాస్ట్గా ఏంటంటే ప్రజలందరూ గోవిందా గోవిందా అనుకుంటూ లాస్ట్ మెట్టు వరకు వచ్చేసారు. అందరూ కూడా చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తూ మెట్లు ఎక్కారు. ఆ దేవుడి నామస్మరణని వింటూ ఆస్వాదిస్తూ కూడా మెట్లందరూ ఎక్కుతూ వచ్చారు. సో ఫైనల్ మెట్టు రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిదో మెట్టుకి మనం వచ్చేసాం. దాన్నైతే ఎవరైనా సరే ఈ రూట్లో వెళ్ళిన వాళ్ళు, అలిపిరి రూట్లో వెళ్ళినారు, లాస్ట్ మెట్టుని మాత్రం ఫోటో తీసుకోకుండా వెళ్ళరు, అక్కడ మాత్రం తీస్తారు. అండ్ లాస్ట్గా ఇక్కడ దండం పెట్టేసుకొని మనం తిరుమల అయితే రీచ్ అయిపోయాము. వచ్చి రాగానే చూసారా ఆ ప్రకృతి అందం ఎంత బాగుందో. ఈ పూలు మొక్కలు చెట్లు చూసి మనసు ప్రశాంతంగా ఉంది. ఇక్కడే బ్రతికేయచ్చు అన్నంత హ్యాపీగా ఉంది. నిజంగా తిరుమలలో ఉన్న ప్రశాంతత ఇంకెక్కడా దొరకదు, అంత హాయిగా హ్యాపీగా ఉంటుంది ప్రజలందరికీ కూడా. ఇప్పుడు మీకు కనిపిస్తుందే అది తిరుపతి మ్యూజియం అంట. తిరుపతికి సంబంధించి తిరుమలకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉంటుందంట, అవైలబుల్గా ఉంది. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే అక్కడ విజిట్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది ఏంటంటే రూమ్స్ మాట, ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు. కన్స్ట్రక్షన్ చేశాక కూడా మనకి ప్రజలకి అలౌ చేస్తారు. సో ఫైనల్లీ ఏంటంటే మేము ఆర్యవైశ్య సమాజంకి రీచ్ అయ్యాము. అక్కడే మా లగేజ్ అంతా పెట్టేసుకున్నాము. అక్కడ తెలిసిన వాళ్ళ ద్వారా మాకు ఒక రూమ్ సెట్ అయిందిలేండి. సో ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే నందకం విశ్రాంతి భవనం. ఇక్కడికి ఎందుకు వచ్చాము అంటే ఇక్కడ మాకు దగ్గరలోని కళ్యాణకట్ట ఎక్కడా లేదన్నమాట. అక్కడ దగ్గరలో ఏంటంటే నందకం గెస్ట్ హౌస్ మాత్రమే కళ్యాణకట్ట అవైలబుల్గా ఉందని తెలుసుకున్నాము. కళ్యాణకట్ట అంటే ఏమి అనేసుకోకండి, మనం మొక్కులు చెల్లించుకునే ప్లేస్నే కళ్యాణకట్ట అంటారు. సో అక్కడ మీకు బోర్డ్స్ మీద కూడా చాలా వరకు కనిపిస్తుంటాయి కళ్యాణకట్ట కళ్యాణకట్ట అని బోర్డులు రాసుంటాయి. సో మాకేంటంటే మా గెస్ట్ హౌస్కి దగ్గరలో నందకం మాత్రమే ఉంది కాబట్టి మేము అక్కడికి వచ్చాము. అది కూడా నందకం బ్యాక్ సైడ్ నుంచి సెల్లార్ లోపలికి వెళ్ళిపోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ప్రజలందరూ కూడా మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడ లైన్లో వెయిట్ చేస్తున్నారు.
ప్రతి కళ్యాణ కట్ట దగ్గర మాత్రం ఫ్రీగానే అవైలబుల్గా ఉంటుంది. మనం ఎక్కడికి ఎవరికి డబ్బులు ఇవ్వక్కర్లేదు. మనకి హ్యాపీగా అనిపించి వాళ్ళ చేతిలో పెట్టినా పెట్టచ్చు, దానికి మాత్రం వాళ్ళు డిమాండ్ అయితే చెయ్యరు. ఇక్కడైతే కళ్యాణ కట్టలో ముందు మనం టికెట్ అయితే తీసేసుకున్నాము. టికెట్ తీసుకొని ఇక్కడ మనం వెయిట్ చేయాల్సిందే. వెయిట్ చేసి ఒకరి తర్వాత ఒకరు మొక్కులు అనేది తీర్చుకుంటున్నారు. సో చివరికి మా మొక్కులు అయితే తీరిపోయాయి. అక్కడి నుండి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడి దర్శనంకి అయితే స్టార్ట్ అయిపోయాము. చూస్తున్నారు కదా, ఇక్కడే తిరుమల మాడవీధులు మాట. తిరుమలలోని దేవుణ్ణి దర్శనం చేసుకునే ముందు ముందు వరాహస్వామిని దర్శనం చేసుకోవాలి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే. ముందుగా మనం శ్రీవారి దర్శనం చేసుకునే ముందు వరాహస్వామిని దర్శనం చేసుకోండి. ఆయనకి లెఫ్ట్లోనే ఉంటుంది ఆ టెంపుల్. చాలామంది దర్శనం చేసుకున్న తర్వాత కూడా చేసుకుంటారు, కాకపోతే ముందుగా చేసుకోండి. ఎందుకైతే ఆయన ముందుగా దర్శనం చేసుకుంటామంటే ఆ వరాహస్వామియే ఇచ్చారు మన వెంకటేశ్వర స్వామికి, ఓకేనా? అందుకనే ఆయన ముందు మనం దర్శనం చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తే కోనేరు అయితే అద్భుతంగా కనిపిస్తుంది. అంటే మేము తెల్లవారుజామున వచ్చాం కాబట్టి కోనేరు అయితే చాలా పుష్కలంగా ఉంది. వాటర్ చాలా ఎప్పటికప్పుడు ప్యూరిఫై చేసి చాలా నీట్గా ఉంచుతారు కోనేటిని మాత్రం. మనం హ్యాపీగా స్నానం చేయాలంటే చేయించుకోవచ్చు. హ్యా వేరేగా ఆడవాళ్ళకైతే వేరేగా రెస్ట్ రూమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా అవైలబుల్గా ఉంది. తిరుమల అయితే చాలా ప్రశాంతంగా ఉంది, మంచు కురుస్తుంది, క్లైమేట్ చూస్తున్నారు కదా, అది తెల్లవారుజామున అనమాట ఐదు గంటలకి అక్కడ. నెక్స్ట్ తిరుమలలో ఏంటంటే మెయిన్ ఎక్కడికక్కడ వాటర్ సదుపాయం అండ్ ఎక్కడికక్కడ రెస్ట్ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. సో అయితే మనకి వరాహస్వామి దర్శనం అయితే అయిపోయింది. అక్కడి నుండి ఇంకా మనకి శ్రీనివాసుడి దర్శనం ఒకటే ఉండిపోయింది. ఆ శ్రీనివాసు దర్శనం గురించి అని మేము క్యూ కాంప్లెక్స్లో వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇంకా దర్శనం లోపలికి వెళ్ళిపోయాము. మాకైతే సర్వదర్శనం నాలుగు గంటల టైం పట్టింది. జనాలైతే చాలా రష్గా ఉన్నారు, కానీ ఫ్రీ దర్శనంకి అంత తొందరగా అయిపోవడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలా ఫ్రీగా అయిపోయింది. అండ్ ఆ భగవంతుడిని చూడడానికి మాకు రెండు కళ్ళు సరిపోలేదు. ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. ఆ ఇంత కష్టపడి కూడా ఆ రెండు నిమిషాలు అక్కడ ఉంటాం చూడండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎంత హాయిగా ఉంటుందంటే మళ్ళీ మళ్ళీ చూడాలి, దేవుణ్ణి చూడాలి అనిపిస్తుంది. సో ఆ విధంగా మేము చూసుకొని ఆయన దర్శించుకొని బయటకైతే వచ్చేసాం. ఇక లడ్డు కౌంటర్, వర్షం అయితే చాలా ఎక్కువగా పడుతుంది, చూస్తున్నారు కదా. తిరుమలలో అలాంటి కొండ ప్లేస్లో ఎప్పుడైనా సరే వర్షం అనేది సాధారణం, పడుతూనే ఉంటుంది. సో లడ్డూ కౌంటర్కి వచ్చాము. లడ్డూ కౌంటర్లో ఏంటంటే మనకి ఈ సర్వదర్శనం టోకెన్ ఇచ్చారు కదండి, దాని మీద ఒక లడ్డు ఫ్రీగా ఇచ్చారు. అండ్ మనకి ఇంకా ఎక్స్ట్రా లడ్డూలు కావాలంటే each laddu fifty rupees pay చేసి మనం లడ్డూస్ అయితే తీసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు అక్కడ. సో లైన్లో వెయిట్ చేసి వెయిట్ చేసి ఫైనల్గా మా లడ్డూలు అయితే మా చేతికి వచ్చేసాయి. సో అక్కడి నుంచి మనం లడ్డూలు తీసుకొని అక్కడ గుడి ఎంట్రన్స్లోకి వెళ్ళిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా వర్షం ఎలా పడుతుందో, చాలా అంటే చాలా బాగుంది. అయినా ఆ వర్షంలో కూడా జనాలు మాత్రం ఎక్కడా ఆగట్లేదు, అలా కంటిన్యూస్గా వెళ్తూనే ఉంటున్నారు. వర్షం మన మీద పడినా పర్వాలేదు అన్నట్టు చూస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా.
అయితే అక్కడి నుంచి మనం షాపింగ్కి అయితే వెళ్ళాము. మన ఆడవాళ్ళకి ముందు షాపింగే కదండి ఉండాలి. షాపింగ్ తర్వాతే ఏదైనా, ఎక్కడికి వెళ్ళినా సరే ముందు మనకి కావాల్సింది ఏంటంటే షాపింగ్. ఏది కొన్నా కొనకపోయినా మనస్ఫూర్తిగా అది ఎంత, అది ఏంటి అని అడిగేసి వచ్చేస్తాం. నిజమే, అది మాత్రం కదా. అయితే మేము కొన్ని అయితే షాపింగ్ చేసాము. అవి అయిపోయిన తర్వాత ఆకలేస్తుందని అన్నప్రసాదంకి అయితే వచ్చేసాము. అయితే ఈ అన్నసత్రంలోని రెండు సెంటర్లు ఉన్నాయి. ఒకటి వెంగమాంబ. వెంగమాంబ సత్రం గురించి మీ అందరికీ తెలుసు. తిరుమల వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్నసత్రం ఏంటంటే వెంగమాంబ అన్నసత్రం గురించి అందరికీ తెలుసు. కానీ నేను చెప్తుంది ఏంటంటే గుడి దగ్గర కళ్యాణకట్ట ఆపోజిట్లో ఇంకొక అన్నసత్రం ఉంది. అక్కడికి చాలా మందికి తెలియకపోవచ్చు. సో నా ఇన్ఫర్మేషన్ ద్వారా నెక్స్ట్ టైం అక్కడికి కూడా వెళ్తారని నేను అనుకుంటున్నాను. సో అక్కడ ఏంటంటే కొంచెం ఖాళీగా ఉంటుంది. సేమే మొత్తం సేమ్ భోజనాలు అన్నీ కూడా ఇక్కడే పెడతారు. ఇక్కడ ఏంటంటే కొంచెం రద్దీ తక్కువ ఉంటుంది కాబట్టి మీకు చెప్తున్నాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అక్కడికి కూడా వెళ్ళండి. సో నేనైతే అక్కడికి వెళ్ళాను. కొంచెం ఖాళీగానే ఉంది. మేమైతే మాకు ఇచ్చిన ప్లేసెస్లో మేము కూర్చుండిపోయాము. ఎప్పుడులాగే అన్నప్రసాదం అయితే చాలా చాలా బాగుంది. అయితే దేవుడి సన్నిధిలో తింటున్నాం కాబట్టి అది ఎలా ఉన్నా సరే మనకి రుచికరంగానే ఉంటుంది. ఆ దేవుడు ప్రసాదం కాబట్టి మనం ఎలా ఉన్నా దాన్ని టేస్టీగానే తింటున్నాము. సో అన్నం అయితే వేశారు. అన్నము, పప్పు, నెక్స్ట్ పచ్చడి ఒక రకంగా పెడతారు కదా, అదొకటి వేశారు. నెక్స్ట్ ఇంకా స్వీట్ అనేది ఒక ఐటమ్ ఉంటుంది, అది కూడా వేశారు. సో అది అయిపోయిన తర్వాత అంతా తినేసి బయటకైతే వచ్చేసాము. అక్కడ చూస్తున్నారు కదా పొగ మంచు ఎంత బాగుంది. దీనివల్లే అనుకుంటా తిరుమలాని కలియుగ వైకుంఠం అని అంటారు కదా. అయితే ఈ దేవుడి సన్నిధిలో కూర్చున్నంతసేపు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఎంతసేపు కూర్చున్నా అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. అసలు రూములకు కూడా వెళ్ళబుద్ధి కాదు. అక్కడ తిరుమల ఆరు బయటే ఆ మాడవీధులు ఉన్నాయి కదండి, అక్కడే అలాగా కూర్చొని పడుకుండాలని కూడా అనిపిస్తుంటుంది. అంత బాగుంటుంది తిరుమల. నేనైతే ఎన్నిసార్లు విజిట్ చేశానో నాకు తెలియదు. తిరుమల ఎన్నిసార్లు వెళ్ళానో చిన్నప్పటి నుంచి నాకైతే ఇప్పటికీ లెక్కలేదు, మీకు కూడా లెక్కలేనట్టే ఉంది. సో ఫైనల్లీ ఏంటంటే తిరుమల దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయ హారతిచ్చి పునర్దర్శన ప్రాప్తి రస్తు అని చెప్పేసుకొని దేవుడికైతే మొత్తం నా మొక్కంతా చెల్లించుకున్నాను. సో అంటే next day morning four o'clock ఆ టైంకి మేము కిందకైతే దిగిపోవడానికి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ పెద్దవాళ్ళకి వచ్చేసి నైంటీ రూపీస్ అండ్ చిన్న వాళ్ళకి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ మాట. బస్సులో ప్రయాణం చేసాము. ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు కాబట్టి తిరుపతి వ్యూ చూస్తున్నారా ఎంత బాగుందో. సో అక్కడి నుంచి ఏంటంటే మాకు సిక్స్ ఓ క్లాక్కి చెన్నై ట్రైన్ ఉంది మాట. సో చెన్నై వెళ్తున్నాం. ఇంత వర్షంలో మేము చెన్నై ఎందుకు వెళ్ళాం, నెక్స్ట్ అక్కడ ఏముంది, ఎలాంటి మెట్రో ఉంది, నెక్స్ట్ ఏ ఏ మాల్స్ ఉన్నాయి, అలాంటివన్నీ నెక్స్ట్ వీడియో మీరు చేయమంటే నేను చేస్తాను. అదేంటంటే పర్సనల్ వీడియో కాబట్టి నేను మీకు అడుగుతున్నాను. ఇదంతా ఏంటంటే ఇన్ఫర్మేషన్ వీడియో కాబట్టి అందుకు నేను చేశాను. సో అదేంటంటే పర్సనల్ వీడియో కాబట్టి మళ్ళీ మీకు ఒక్కసారి అడుగుతున్నాను. మీరు చెయ్యమంటే ఫుల్ వ్లాగ్ మాత్రం చేస్తాను. చెన్నైలో ఏంటుంది, ఎలా ఉంది, ఎక్కడుంది, ఏంటనేది మొత్తం అంతా చెప్తాను.
ఇప్పటి వరకు చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ మాత్రం రావట్లేదు. నిజంగా నా వీడియో నచ్చినట్లు మీకు తిరుపతి మాత్రం అంత నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాను. ఇంకా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Do subscribe Mana Vizianagaram vlogs. Please like, share and